హాయ్, హలో, నమస్తే.
హాయ్, హలో, నమస్తే. నా పేరు K bhargavi shridevie.
నా పేరు అభిజ్ఞ.
మేము ఇప్పుడు మీకు హిందీకి సంబంధించిన varnamala గురించి చెప్పాలనుకుంటున్నాం. అసలు ముందుగా నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. హిందీ బాగా చదవడం రాయడం వస్తే వాళ్ళు ఈజీగా హిందీలో మార్క్స్ గెయిన్ చేయగలుగుతారు. కొన్నిసార్లు చదివే వెంటనే మార్క్స్ వచ్చేస్తాయి. అందుకే హిందీలో ప్రాథమిక, మాధ్యమిక, రాష్ట్ర ఇవన్నీ పరీక్షలు రాపిస్తూ ఉంటారు. ఎందుకని? హిందీ బాగా రావాలని. దాని ద్వారా జాబు వస్తుందని ఒక కాన్సెప్ట్. హిందీ వస్తే 10th క్లాస్లో హిందీలో 10/10 మార్క్స్ తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది, టాప్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. హిందీలో తగ్గినా కూడా 10th క్లాస్లో టోటల్ మార్క్స్ తగ్గుతాయి. అందుకోసం అని చెప్పేసి హిందీ బాగా రావాలి. చాలామంది హిందీ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, 10th తర్వాత హిందీ అవసరం ఉండదుగా అని. కానీ ఇది మన జాతీయ భాష, ఎక్కడైనా అది మనకి ఎక్కడో ఒక చోట ఉపయోగపడింది. సో దాన్ని కూడా మనం పని చేసేటప్పుడు ఆ పని బాగా చేయాలి, దాన్ని నేర్చుకోవాలనే ఉద్దేశంతో హిందీ ప్రాథమిక ఫస్ట్ది పరిచయ, ప్రాథమిక ఈ రెండింటికి సంబంధించిన మెయిన్ మెయిన్ క్లాసులన్నీ వీడియోస్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా తెలుగు టు హిందీ ట్రాన్స్లేషన్ ఉంటాయి, హిందీ పదాలు నేర్చుకోవడం, హిందీని బాగా నేర్చుకోవడం జరుగుతుంది. ఇది 6th నుంచి 10th వరకు అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏది గవర్నమెంట్ స్కూల్స్లో. ప్రైవేట్ స్కూళ్ళలో అయితే 3rd class నుంచి 2nd class నుంచే హిందీని పెడుతున్నారు. సో వాళ్ళకైతే ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైనా డల్లర్స్ ఉన్నా కానీ మళ్ళీ ఫస్ట్ నుంచి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసమనే మేము ఇప్పటి నుంచి చేయబోయే పరిచయ ప్రాథమికకు సంబంధించిన లెసన్స్ వింటే హిందీ చాలా ఈజీగా వచ్చేసిద్ది. మీరు ఎగ్జామ్ రాస్తున్నారా లేదా కాదు, హిందీ మీరు నేర్చుకోవడానికి ఉపయోగపడింది. దీని ద్వారా మీ హిందీ సబ్జెక్ట్ మీరు బాగా నేర్చుకోగలుగుతారు ఈజీగా. 1-2 సార్లు చదవగానే హిందీ క్వశ్చన్ ఆన్సర్స్ వచ్చేస్తాయి. ఇది అన్ని వీడియోలో చెప్పేది కాదు. ఫస్ట్ ఫస్ట్ మేము ఇలాగా ప్రాథమికాకి పరిచయకి సంబంధించిన క్లాసెస్ చెప్పబోతున్నామని చెప్పడం కోసం చేస్తున్నాం. సో ఇక మనం స్టార్టింగ్ ఇప్పుడు మనం అఆల దగ్గర నుంచి వద్దాం. అఆలు అంటే varnamala అంటాం. తెలుగు హిందీ చాలా దగ్గరగా ఉంటాయి. తెలుగులో కూడా అక్షరమాల, varnamala అంటాం. వర్ణ అంటే అక్షరము, క్షరము కానిది. క్షరము కానిది అంటే నశించనిది అని. ఏం రాయాలన్నా అక్షరం ఉండాలి. ఆ భాషలో ఏం రాయాలన్నా అక్షరం ఉండాలి. అందుకోసమనే అక్షరమాల అంటారు. ఇంకో పేరు varnamala. సరే, varnamala దగ్గర నుంచి మనం నేర్చుకుందాం. ఎవరైనా హిందీ రాని వాళ్ళైనా బాగా నేర్చుకోండి, వచ్చిన వాళ్ళు ఇంకా బాగా రావడానికి ఒకసారి చూడండి. సరే, ఇప్పుడు మనం varnamala దగ్గర నుంచి నేర్చుకుంటే varnamala ఇది తర్వాత వస్తుంది హెడ్డింగ్ రాయడం మీకు. ఫస్ట్ varnamala అంటాం దీన్ని. తెలుగులో కానీ హిందీలో కానీ వర్ణమాలలో కొన్ని భాగాలు ఉంటాయి. స్వర్ అంటాం ఫస్ట్, స్వర్, దీన్ని అచ్చులు అంటాం. తెలుగులో కూడా ఆ నుంచి అమ్మహ వరకు అచ్చులు అంటాం. ఎక్కడి నుంచి? ఆ టు అహ, ఆ టు అహ అచ్చులు అంటాం. సరే, హిందీలో ఇవేందో చూద్దాం. హిందీలో స్వర్ అంటాం, అచ్చులు ఏమంటాం? స్వర్ అంటాం. అవి ఆ నుంచి అహా వరకు, తెలుగు అయినా హిందీ అయినా అలాగే. సో అవేందో ఇప్పుడు మా అభిజ్ఞ రాస్తుంది. వేరే తీసుకో, పడకపోతే వేరే తీసుకో.
సరే అభిజ్ఞ, ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా. ఇదిగో, ఇదేంటి?
ఆ.
ఇదో.
ఉ. అం.
ఏంటి?
ఓ ఓ.
I. ఓ. వు. ఇదా?
అదే.
ఆహా.
బాగా చెప్పావు.
ఇప్పుడు వీటి గురించి మనం ఒకసారి చూద్దాం. ఈ అక్షరాలు ఈజీగా నేర్చుకోవడం ఎలా అనేది చూద్దాం. ఫస్ట్ 3 వేయడం వస్తే 3 తెలుసు కదా మీకు. 3 ఇంగ్లీష్లో కానీ 3 వేయడం వస్తే ఆ వచ్చినట్టే. 3 ఇట్లా చిన్న గీత గీసి ఒక గీత గీస్తే ఆ అంటాం. అయితే ఈ ఆ రాసేటప్పుడు అందంగా రాయాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే 3ని ఇట్లా పెద్దదేసి చిన్న ఇది ఇట్ట వేయడం, చూడండి ఎట్లా ఉందో, ఇలాంటివి కానీ లేకపోతే పైన ఇచ్చి ఇట్లా ఇట్లా రాయడం, ఇవన్నీ అసలు బాగుంటాం నీట్గా.
చండాలం ఉంది అసలు బాగు.
ఇంకా వీలైతే చిన్న పైది చిన్నది కిందది పెద్దది వేసి ఇట్లా రాస్తే అందంగా ఉంటుంది. ఈ రెండు ఒకటే సైజు రావాలి. ఎలా డబల్ రూల్స్ నోట్స్లో కనుక మనం రాపిస్తే వస్తాయి కదా, ఇలా ఈ గీత కానీ ఇది కానీ ఒకటే సైజులు రావాల్సి ఉంటుంది. ఇలా వస్తే అది చూస్తానికి అందంగా ఉంటుంది. ఇట్లా చిన్న, ఇది చిన్నది ఇది పెద్దది రాసుకొని ఇట్లా రాసుకుంటే అందంగా ఉంటుంది. ఫస్ట్ ఆ వచ్చిందనుకో, రెండో పక్కన ఇంకో గీత పెడితే రెండో అయిపోయింది. దీంట్లోనే ఇది అయిపోయింది, ఆ అయిపోయింది, ఆ అయిపోయింది. దీంట్లోనే ఇంకొకటి అక్షరం సేమ్ ఒకేలా ఉండే చూడండి. కేవలం 3తో ఏర్పడే 6 అక్షరాలు, 7, 8 అక్షరాలు ఉన్నాయి చూడండి. ఈ రెండో అచ్చం 3 వేసామనుకో ఊ అవుద్ది. అచ్చం 3 లాగేస్తే 3, 3 లాగా వేసిన దానికి 3 లాగేస్తే అది ఊ అవుతుంది. దీనికి ఇంకోటి ఇట్లా పెడితే ఊ అవుద్ది. సరే, ఇది ఉందిగా రెండో అని కనుక పైన రెండో గీతకి ఇలా ఒకటి ఇస్తే ఓ అవుద్ది. పైన ఇట్లా 2 ఇస్తే ఔ అవుద్ది. ఫస్ట్ ఆకి పైన చుక్క పెడితే అమ్మ అవుద్ది, చిన్న సున్నా లాంటిది. అదే ఫస్ట్ పక్కన 2 సున్నాలు పెడితే అహా అవుద్ది. కేవలం ఒక 3 ఇలా వేస్తే 1 2 3 4 5 6 7 8 మార్పులతో 8 అక్షరాలు వస్తాయి. ఇంకా మీరు ఎగస్ట్రా నేర్చుకునేది ఈ, ఈ, రు, ఏ, ఐ ఈ అక్షరాలు నేర్చుకుంటే varnamala వచ్చేసినట్టే. ఏ ఎలా కొద్దిపాటి మార్పుని దేన్ని ఎలా పిలవాలనేది తెలియదు. అయితే తెలుగుకి హిందీకి తేడా ఏంటంటే తెలుగులో ఆ ఆ సేమ్, ఈ ఈ, ఉ ఉ, రు ఎంతవరకు తెలుగు హిందీ ఒకేలా ఉంటాయి. ఇక్కడ మారుతుంది. ఏ ఐ
హిందీ తెలుగులో ఉంటాయి.
ఏ ఐ తెలుగులో ఏ ఏ ఐ 3 ఉంటాయి. తెలుగులో తెలుగులో ఏ ఏ ఐ మూడు ఉంటాయి, కానీ హిందీలో వచ్చేసేసి ఏ ఏ రెండింటికి బదులు కూడా ఒక్కదాన్నే వాడతాం. సరే చూడండి, ఏ ఏ రెండింటికి బదులు కూడా ఒక్క ఏనే. హిందీలో ఎక్కువగా రెండో ఏనే వాడతాం. ఫస్ట్ ఏ చాలా తక్కువగా, ఏడి ఏ కల రెండో ఏనే వచ్చింది. రెండిటికి కూడా దీన్ని వాడతాం. ఈ రెండిటికి కొంతమంది ఇట్లా ఇటు పక్క సున్నా తిప్పుతారు, ఇంకా అది వాళ్ళ ఇష్టం. ఏ ఐకి ఏకి పైన ఒక గీత ఇస్తే ఐ అవుతుంది. రూ కూడా తెలుగులో అయితే రూ కూడా రాస్తున్నారు కొంతమంది, రాయట్లేదు కొంతమంది. అయితే రూకి రాస్తున్నారు కొంతమంది, రాయట్లేదు కొంతమంది. అయితే ఒక రూనే ఉంటుంది. ఈ విధంగా తెలుగు ఆ నుంచి అమ్మహ వరకు 16 అక్షరాలు వస్తే 16 లెటర్స్ వస్తాయి, 16 తెలుగు. అదే హిందీలో 13 అక్షరాలు వస్తాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11. హిందీ వర్ణమాలలో ఓ ఔ కూడా అలాగే. ఓ ఔ, ఓ ఓ ఔ, 3 లెటర్స్. ఈ రెండింటికి కలిపి ఒకటే వాడతాం. ఇది ఓ ఓ సహజంగా రెండో ఓనే వాడతాం, ఓ ఖలీ అలాగా. సో ఔ వీటికి ఈ రెండు. ఈ విధంగా మనకి తెలుగుకి హిందీకి తగ్గేది ఏంటంటే ఒక రెండో రూ తగ్గిద్ది. ఏమేమి లెటర్స్ తగ్గుతాయి అంటే తెలుగుకి 16 13 ఎందుకైందంటే రూ ఒకటి తగ్గుతుంది, ఫస్ట్ ఏ కానీ రెండో ఏ ఒకటి, ఓ ఓ ఒకటి. ఈ మూడు అక్షరాలు తగ్గడం వల్ల 16లో తెలుగులో ఉంటే 13 హిందీలో ఉన్నాయి అచ్చులు. 16 హిందీ తెలుగు, 16 తెలుగు, 13 హిందీలో అచ్చులు ఉన్నాయి. ఇది ఒకసారి ఏ అచ్చుని ఎలా అనేది ఒకసారి మా అమ్మాయి చదివిద్ది, చెప్పమ్మా.
ఆ ఆ అ ఆ ఇ ఈ ఉ ఊ రు ఏ ఐ ఓ ఔ ఔ అం ఆ.
Very good, thank you.
Very good.
ఇప్పుడు స్వర్ తర్వాత వ్యంజన్. హిందీలో వ్యంజన్ అంటాం, తెలుగులో హల్లులు. తెలుగులో ఏమంటాం? హల్లులు. హిందీలో అయితే వ్యంజన్.
హిందీలో వ్యంజన అంటాం, తెలుగులో హల్లులు అంటాం. ఇప్పుడు ఇవి ఎన్ని ఉంటాయి ఏందనేది మనం చూద్దాం. సరే, ఇక్కడ హల్లుల్ని మళ్ళీ ఏం చేశాడంటే కా వర్గు, చా వర్గు, టా వర్గు, తా వర్గు, పా వర్గు. తెలుగులో అంటూ ఉంటాం క చ ట త ప అని, క చ ట త ప, అలాగా క చ ట త ప వర్గులుగా విడగొట్టారు. ఫస్ట్ క, కా వర్గు. ఇక్కడ 5 అక్షరాలు ఉంటాయి. ఆ 5 అక్షరాలు ఇప్పుడు రిషిశ్రీ రాస్తుంది. రాయమ్మ, కా వర్గు వరకు రాయ. సరిగ్గా పడేది తీసుకో.
క ఖ
ఇప్పుడు ఇది క, ఖ, గ, ఘ, ఇఞ. ఫస్ట్దేమో లైట్గా పలికిద్ది, రెండోదేమో ఒత్తి పలికిద్ది.
ఖ.
ఖ ఇది అల్ప ప్రాణ అంటాం, ఇది మహాప్రాణ అంటాం. వీటి గురించి మళ్ళీ తర్వాత చివరిలో చెప్పుకుందాం.
ఈ తెలుగులో కూడా వస్తుంది.
క, ఖ, గ, ఘ, ఇఞ. అయితే వీటిని తప్పులు ఎలా రాస్తుంటారని చూద్దాం. చూడు, క కానీ చాలామంది ఎలా పడితే అలా ఇటు రాస్తుంటారు. అది కాదు, ఇటు పక్క సున్నా పూర్తిగా ఉండాలి.
సున్నా.
ఇది కా రాసేది, ఇది కా రాసేది. రెండో కా వచ్చేసి మహాప్రాణ కా, ఇలా అని ఇలా. కొంతమంది ఇలా కూడా రాస్తుంటారు. ఇదైనా ఓకే, ఎలా అయినా నీట్గా రాయాలి.
ఇది స్టైల్గా ఉంది.
గా, గా వచ్చేసేసి ఇది ఒక చిన్న సున్నా పక్కన గీత. అయితే ఈ గీతని దబక్కనెట్టని ఎట కలిస్తే అది వేరే అక్షరం అవుతుంది.
మా
ఇలా రాయకుండా చిన్న గీత సున్నా, సున్నా గీత ఒత్తుగా మూడుని రివర్స్లో వేసి పైకి పోనిచ్చి ఇది పైన గీత మొత్తం కలుస్తుంది. తర్వాత ఇన్యా ఎస్ రాస్తాం కదా, ఎస్ ఫస్ట్ ఈ రాస్తాంగా, కింద తిప్పేది ఈకుండా చిన్న గీత కింద ఎస్ లాగా పెట్టి దీనిపైన ఇక్కడ చుక్క పెడతాం.
చుక్క.
ఇది ఇన్యా. క, ఖ, గ, ఘ, ఇన్యా. ఇది కా వర్గ అంటాం దీన్ని.
కావల్
తర్వాత
గావద్ని చావల్ చాలా గావల్.
చా వర్గు. ఒక వర్గుకి 5 అక్షరాలు ఉంటాయి. చా వర్గు ఇప్పుడు రాస్తుంది, చూపించు.
చ చ ఛ జ ఝ ఇణి. ఫస్ట్ చ, చాని చాకి జాకి కన్ఫ్యూజ్ అవ్వకుండా రాసుకోవాలి. చాకి ఫస్ట్ ఇలా గీత వచ్చి ఇలా వస్తుంది. జా వచ్చేసేసి ఫస్ట్
టవర్.
టావర్గ్ టా ఠ డా ఢ అణ. టా సీలాగా రాయడం, చిన్న గీత ఇచ్చి సీలాగా రాయడం. ఒత్తు ఠ చిన్న గీత ఇచ్చి జీరో, చిన్న గీత ఇచ్చి ఎస్ లాగా రాయడం.
ఎస్.
అదే ఇనీకి ఇన్యాకి ఇన్యాకి డాకి తేడా ఏంటంటే డాకి చుక్క ఉండదు, ఇన్యాకి పక్కన ఇక్కడ చుక్క పెడతాం.
చుక్క.
ఇది ఢ కింద ఏది చిన్న గీత ఇచ్చి కింద 6 లాగా ఇట్లా వచ్చింది.
ఢ. ఫె.
అణ, అణ కూడా ఇలా చిన్న యూ లాగా వచ్చి పక్కన పూర్తిగా పెద్ద గీత వచ్చింది, ఒక గీత.
L. T T T.
తర్వాత తావర్గు.
టా.
ఇలా పట్టుకోండి,
ఇది పడితే ఇది నా చెయ్యి ఇట్లా పెడితే నా చెయ్యి అడ్డం వచ్చిద్దని పెట్టలేదు.
కనపడాలి.
టావర్.
తావర్గు తా చిన్న గీత ఇచ్చి ఇలా పక్కకి ఇలా త థ. ఇది పైన ఇక్కడ కలవకూడదు, ఇట్లా రాసి ఇది త పైన కలవకూడదు. ద సీలాగా రాస్తాంగా అది కిందకి తిప్పాలి. దీన్ని కొంతమంది ఇలా మెలక కూడా తిప్పుతారు, వాళ్ళ ఇష్టం అది. ధ ధ ఇట్లా 3 లాగా రివర్స్లో రాసి ఇది పైన కలవకూడదు. ఇందాక ఇక్కడ పైన కలిసింది ఘ, ఇది పైన కలవకూడదు. ధ పైగా ఇక్కడ ఒక సర్కిల్ లాగా తిరిగిద్ది. నా, ఈ నా అనే చాలామంది టెక్స్ట్ బుక్లో ప్రింటింగ్ ఇలా ఇస్తాడు, ఎట్లా ఉంటుంది. దాన్ని కొంతమంది ఇట్లా అని ఇలా వదిలేస్తారు. సో ఇలా అంతా కాదు, నీట్గా గీత గీసి ఇట్లాగా సర్కిల్ తిప్పాలి. నా ఫస్ట్ దులుపుకొచ్చావు, ఎక్కడ పెట్టావు?
మిషన్ మీద ఉందేమో చూడు. పావర్.
పావర్గ్.
పావర్.
పావర్గ్.
ప. ఫ. బ. భ.
మా.
ఇది ప. ఈ పాకి అణాకి తేడా చూడండి. పా వచ్చేసి గీత కలిసి ఉంటుంది, అణాకి గీత దూరంగా ఉంటుంది. ఇది ప. ఫ. ఫ వచ్చేసేసి ఇది చాలామంది మిస్టేక్స్ రాస్తూ ఉంటారు, ఇట్లనే ఇట్లా సరిగా రాయండి. కాకి ఫా, కొంతమంది కాని కూడా ఇట్లాగే రాస్తుంటారు. సో కాని ఫాని తేడా సరిగా చూసుకోవాలి. కా పూర్తిగా ఇట్లా సున్నా, ఇది ఫా పైన కలిసింది. బా, బాకి లోపల ఇలా క్రాస్గా గీత వచ్చింది. తర్వాత ఒత్తు భ, భ మహాప్రాణ్ భ, భాకి పైన ఇది కలవకూడదు, ఇలా వస్తుంది.
మాలాగే వచ్చు.
మాలాగే ఉంటుంది పైన ఇటు పక్క చూడండి, మాకి బాకి డిఫరెన్స్. ఇప్పుడు ఇది మాలా ఉంది కదా, ఈ పైన ఇక్కడ కట్ అయ్యి ఇలా తిప్పితే అది భా అవుతుంది. ఇది మాకి భాకి డిఫరెన్స్. సో ఇంతవరకు వర్గులుగా విడగొట్టారు. 25 లెటర్స్ వస్తాయి ఒక వర్గ్కి. ఈచ్ వర్గ్ హ్యాస్
5
5 లెటర్స్. ఒక వర్గుకి 5 అక్షరాలు.
5 5.
5 × 5, 5 × 5 25 లెటర్స్. ఇంతవరకు 25 లెటర్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసేసి యా, మనం యా
యావన్
యా ర ల వ స, ఇక్కడ 3 లైన్స్ వస్తాయి.
ల వ ష ష
సరే, స
అ ఆ
ష స హ,
ఫ హ
లాస్ట్ లైను ష త్ర జ్ఞ
ష ర న ర
స్ర.
ర.
ఇంతవరకు ఏది మామూలుగా అయితే హా వరకే హల్లులు అంటాం. ఇవి వచ్చేసేసి సంయుక్త వర్ణాలు అంటాం. ఈ లాస్ట్ లైన్ ఈ నాలుగుని సంయుక్త వర్ణాలు అంటాం. చూడండి, యా రా లావా ఈ ఒక 8, 25 + 8 33 ఉంటాయి. తర్వాత వీటిని ఇవి సంయుక్త వర్ణం, ఒక దాంట్లో 2 అక్షరాలు పలుకుతాయి. అది ఎలా అనేది చూద్దాం. క్ష, క్ష, త్ర, జ్ఞ, త్ర, ఈ నాలుగుని సంయుక్త వర్ణం అంటాం.
ష ర న స.
లేకపోతే వర్ణమాలలోనే పట్టికలోనే ఇస్తాడు. 6th class text బుక్లో కానీ బేసిక్గా అక్షరాలు రాసే టెక్స్ట్ బుక్లో వీటిని మనం చూడొచ్చు. ఇది యా మొత్తం కలుస్తుంది. యా రా, రాని కొంతమంది ఇలా సున్నాలు చూడతా అట్లా రాస్తారు, అట్లా రాయకూడదు. హాఫ్ రౌండ్ ఇచ్చి ఇలా రా. లా 3ని బోర్లు ఇచ్చి ఇలా పైన గీత గీసి వా, వాకి బాకి తేడా ఏంటంటే వాకి ఇలా ఉంటుంది, బాకి లోపల గీత వచ్చింది. మెలకస, దీన్ని మెలకస స శరం శరత్ అలాంటి దీన్ని కొంతమంది ఇలా కూడా రాస్తారు.
ఇది సానేనా?
ఇది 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 ఇదివరకు టోళ్ళు రాసేవాళ్ళు, కానీ ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ప్రింటింగ్ అంతా ఇదే ఉంది.
లేదు.
ష పాకి షాకి చూడండి, లే వీడియో తీసేటప్పుడు అడ్డం వస్తుంది. పా ష, పాకి లోపల గీతిస్తే ష అవుతుంది. స రాలాగా రాసి ఇట్లా గీత గీస్తే హ, హాని కూడా కొంతమంది ఇలా ఎస్ లాగా రాసి ఇలా రాస్తారు. కొంత ఇలా 3ని రివర్స్లో వేసినా సరిపోతుంది, చిన్న గీత ఇచ్చి 3ని రివర్స్లో వేసిన. ఇది క్ష త్ర జ్ఞ స్ర. ఈ సంయుక్త వర్ణం అవసరాన్ని బట్టి ఇది మళ్ళీ మనం విడిగా చెప్పుకుందాం. మళ్ళీ వీడియోలో కూడా వీటి గురించి మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
హిందీలో లా బండిలా ఉండవా?
ఇంతవరకే ఉంటాయి దీంట్లో అళా కానీ బండిరా కానీ హిందీలో మనకి దీంట్లో ఉండవు. ఒకసారి చూడండి, ఒకసారి మళ్ళీ
వండి.
చెప్పు సైడ్ తోడి.
కా వర్గ కా ఖ ఖ గ ఘ ఞ చ వర్గ చ ఛ జ ఝ న ఇని ట వర్గ ట ఠ డ ధ న ట వర్గ త థ ద ధ న ప వర్గ ప ఫ బ భ మ య ర ల వ స ష స హ ల క్ష ల క్ష క్ష ర న స్ర.
ఇణి క్ష క్ష త్ర జ్ఞ స్ర. ఇవి
అయిపోయిందా? అది
ఈ వర్ణమాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
ఏదైనా సూచనలు ఉంటే ఇవ్వండి, దానికి అనుకూలంగా మా వీలైనంత వరకు చేస్తాము. సో మీకు ఒక సంక్రాంతి గిఫ్ట్ ఆఫర్ ఉంది, ఆ వీడియో కూడా మీరు చూసుకోండి.
చూడండి.
Thank you.
Thank you.